AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
బంధంలో ఉన్న అనుబంధం ఆధారంగానే ఒకరు శాశ్వతంగా నిష్క్రమించాక, మరణించాక మనం వారిని కొంతకాలానికి మర్చిపోతామా, లేదా వారిని మరవనే మరవలేక కలకాలం కలత పడతామా అనేది ఆధారపడుతుంది. బంధాన్ని నిర్మించేది, నిలిపేది వారి మధ్యన ఉండే అనుబంధమే, వారి మధ్యన ఉన్న అనుభవాలు సారమే. రక్తము ఏర్పరచుకున్న బంధం పేరు కంటే కూడా ఇద్దరు మనుషుల మధ్యన సృష్టించుకున్న, నిర్మించుకున్న మమత, ఆప్యాయత, అర్థం చేసుకునే అవగాహనలతోనే బంధం ఒక నిజమైన బంధంగా మారుతుంది. మంచి జ్ఞాపకాలను మనసులో నిలిపిపోతుంది, నింపిపోతుంది కూడా. AmmaPremaFamily channel నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. లైక్ చేయండి. మీకు ఈ కవిత్వం కొటేషన్ ఎలా అనిపించిందో కొటేషన్ రూపంలో కమెంట్ చేయండి. Thank you.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.